ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో క్షేత్ర పాలకుడుగా విరాజిల్లుతున్న శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. రత్నగిరి క్షేత్ర పాలకుడు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఉదయం ఏడు గంటలకు సీతారాముల వారిని వెండి ఆంజనేయ వాహనంపై ఆసీనులు గావించి పెళ్లి పెద్దలుగా వ్యవహరిస్తున్న సత్యదేవుడు అనంతలక్ష్మి అమ్మవారిని పల్లకీలో ఆసీనులు గావించి గ్రామ పురవీధుల్లో ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం పది గంటలకు రామాలయం ప్రక్కనున్న కళ్యాణ వేదికపై వివిధ రకాల సుగంధ పుష్పాలతో సింహాసనంపై సీతారాములను ఆసీనులు గావించి మరో ప్రక్కన పెళ్లి పెద్దలుగా వ్యవహరిస్తున్న సత్యదేవుడు అనంతలక్ష్మి అమ్మవార్లని ఆసీనులు గావించి పెళ్లి తంతు నిర్వహించారు. అనంతరం సీతారాముల వారికి దేవస్థానం తరపున దేవస్థానం చైర్మన్ ఐవి రోహిత్, కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు దంపతులు స్వామివారికి నూతన పట్టు వస్త్రములు సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు, పురోహితులు విఘ్నేశ్వర పూజ, పుణ్యహవాచనం, గౌరీ పూజ, యజ్ఞోపవితధారణ, ప్రత్యేక పూజలు గావించి నీరాజన మంత్రపుష్పములు సమర్పించారు. శుభముహూర్తాన మాంగళ్యధారణ గావించారు. వేలాది మంది భక్తులు కళ్యాణం వీక్షించారు. వచ్చిన భక్తులకు వడపప్పు, పానకం పంపిణీ చేశారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ఆలయ ప్రధాన అర్చకులు కోట సుబ్బయ్య, అర్చకులు వెంపటి గురు దత్తాత్రేయ శర్మ, ఇంద్రగంటి సుధీర్, కళ్యాణ బ్రహ్మ చామర్తి కన్నబాబు, దేవస్థానం అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రవర్తమానస్య యజ్ఞ బ్రహ్మణః ద్వితీయార్ధే
వాసిష్ఠేంద్ర ప్రవదా భరత్వసూత్రయాంగో బ్రహ్మణి.
సుప్రసన్నా వరదా భవంతు. మహాగౌరీ దేవతా లలాటం ధారయామి.
శ్రీరామచంద్ర వారి యొక్క ప్రవర జరుగుతోంది. శ్రీరామచంద్ర అలాగే తాతగారు అజ మహారాజు, తండ్రి దశరథ మహారాజు.
జై శ్రీరామ్. స్థాప్య.
ఓం
శ్రీరామచంద్రదేవతా శ్రీరామచంద్రదేవతా ప్రీత్యర్థం దివ్య కళ్యాణ మహోత్సవాంగ
ధర్మపత్ని సమేతస్య అస్యాః కుమార్యాః ఆయుష్యాభివృద్ధ్యర్థం ప్రీతయే సాలకృత కన్యాదానమహం కరిష్యే.
సీతారామచంద్రమూర్తి వారి యొక్క దివ్య కళ్యాణోత్సవంలో సీత సీత శ్రీరామచంద్రమూర్తి వారి యొక్క మామగారైనటువంటి శీరధ్వజ జనక మహారాజు వారు పంచభూతములు సాక్షిగా తమ కుమార్తె అయినటువంటి సీతామహాలక్ష్మిని కాదు స్వామి వారి యొక్క పాదపద్మములు కడిగి తన కుమార్తెను ఇచ్చి కన్యాదానం చేస్తున్నారు. దాని అంగంగా మహాసంకల్ప మంత్ర పఠనం జరుగుతోంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినండి, తిలకించండి. అస్య
సావధాన
కమనీయ కోమల కరైవాత్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురో విప్రాశిషానుగ్రహం బాహోరణం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోగం
శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణస్య సావధాన.
అస్య శారీర సహస్రాణాం
యామి. ద్రౌపదీపానంతరం
రామదూతని అక్షరస్వామి చూపిస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం ఆశాశానాసౌభాగ్యం
మాంగళ్యతంతునానేన లోకరక్షణ
బ్రాహ్మణేభ్యః శుభం భవతు. వశిష్ఠ సగోత్రోద్భవాయ
పరాత్పరాయ శ్రీరామచంద్రమూర్తి
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమత్రయానుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రస్య
మహారాజవర్మణో
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయ బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమత్రయానుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రస్య
జనక మహారాజవర్మణ పుత్రీ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమత్రయానుషేయ ప్రవరాన్విత గౌతమ.